మాస్టర్ ప్లాన్ ప్రకారం పెంచలకోన క్షేత్రం అభివృద్ధి చేస్తామని, మేలో బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. nellore జిల్లాలోని పెంచలకోనలో కొలువైయున్న శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని ఆయన సందర్శించారు. మంత్రి ఆనంతో పాటు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు వేద పండితులు, దేవాలయ అధికారులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికి సత్కరించారు. అనంతరం వారు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
రాపూరు మండలంలో వెలిసినటువంటి శ్రీ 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 పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సుల కొరకు మరి ఇక్కడికి రావడం జరిగింది. స్వామివారి అమ్మవారి దర్శనానంతరం దాచూరులో మరొక విశిష్టమైన కార్యక్రమం ఉంది. దాతలు నిర్మాణం చేసినటువంటి అక్కడ కళ్యాణ మండపం ఒకటి దాచూరులో కొత్తగా నిర్మాణం చేసి ఇవాళ కళ్యాణం చేస్తున్నారు. ఆ స్వామివారి కళ్యాణంలో పాల్గొని అక్కడ వారందరినీ కూడా కలిసి వెళ్ళాలని ఈరోజు ఈ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చాం. ఒక విషయం, ఇవాళ ఈ రాష్ట్రంలో ఆధ్యాత్మికంగా అన్ని విధాల అభివృద్ధి చెందుతూ ఉంది. మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానం ఈ రాష్ట్రమంతా కూడా పండుగ వాతావరణంలో ప్రజలు ఉండాలి, రైతాంగమంతా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆధ్యాత్మికతతో ప్రతి ఆలయం మరి ఓంకార నాదానంతోనే ఆ కార్యక్రమాలు ప్రారంభమై మరి ఆ రోజు ముగిసే వరకు కూడా ఓంకారనాదంతో ఆయా ఆలయాల యొక్క మంత్రోచ్చారణతో వచ్చే భక్తులకి స్వామివారి అమ్మవార్ల యొక్క ఆశీస్సులు అందించడమే లక్ష్యంగా ఇవాళ మా ప్రభుత్వం పనిచేస్తుంది. అందుకనే ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారు సమీక్షిస్తూ ఉంటారు. ఈ యొక్క ఆధ్యాత్మిక పురాతన ఆలయాలన్నింటినీ ప్రక్షాళన చేసి గతంలో లాగా నిర్లక్ష్యం ఏ పరిస్థితుల్లో ఉండకూడదు. అధికారులు కూడా దీనిలో ఆగమ పండితుల యొక్క ఆలోచన మేరకే పూజాది కార్యక్రమాలని, ఉత్సవాలని, స్వామివారి కైంకర్యాలను చేయాలే తప్ప అధికారులు స్వయం నిర్ణయం చేయడానికి వీలు కాదని చెప్పి ఆగమ పండితుల యొక్క నేపథ్యంలో ఆలయాలు ముందుకు సాగాలి, ఆలయాల్లో పూజాది కార్యక్రమాలు జరగాలని గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం. ఆ నిర్ణయం మేరకే ప్రతి ఆలయంలో కూడా ఇవాళ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేస్తూ వస్తున్నాం. రాబోయేటువంటి మే మాసంలో బ్రహ్మోత్సవాలు ఉన్నాయి పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఈ యొక్క ప్రాంతంలో. ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఆలయ అభివృద్ధి కార్యక్రమాల్లో స్థానిక శాసనసభ్యులు, అలాగే పూర్వపు సభ్యులు అందరితోటి కూడా సంప్రదించి ఆలయ ప్రాంతాన్నంతా కూడా అభివృద్ధి చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి పనులు మధ్యలో ఆగిపోయి ఉన్నాయి. వాటిని కూడా ఒకసారి సమీక్షించుకొని శాసనసభ్యునితోటి కలిసి అందరం కూడా తిరుమలకి వెళ్ళి తిరుమల అధికారులను ఇక్కడికి తీసుకొచ్చి రేపటి కార్యక్రమం లోపల అంటే బ్రహ్మోత్సవాల లోపల పూర్తిగా చేసి అక్కడ నిర్మాణం చేసిన భక్తుల కోసం నిర్మాణం చేసిన గదులు కూడా ఆలయ పరిధిలోకి తీసుకొచ్చి భక్తులకు మరింత వెసులుబాటు కల్పించడానికి ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పటికే దేవాదాయ శాఖ నుంచి పెనుశిల లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి మాస్టర్ ప్లాన్ ప్రిపేర్ చేయడం జరిగింది. మాస్టర్ ప్లాన్ అంతా కూడా రెడీగా ఉంది. త్వరలోనే దాన్ని ఒక పూర్తి స్వయం స్వరూపాన్ని తీసుకొని దాన్ని ఆమోదింపజేసి ఈ యొక్క ఆలయ అధికారులకి, ఎమ్మెల్యే గారికి స్వాధీనం చేయడం జరుగుతుంది. మాస్టర్ ప్లాన్ వచ్చిన తర్వాత ఏ ఏ ప్రాంతంలో ఏమేమి జరగాలనే దాని మీద అభివృద్ధి అనేది జరుగుతుంది. రాబోయేటువంటి 4 సంవత్సరాల్లో పూర్తి స్థాయి అభివృద్ధిని ఈ యొక్క ఆలయానికి జరపడానికి భక్తులు, దాతలు, ప్రభుత్వం, ఆలయ పాలకవర్గం అంతా కలిసి శాసనసభ్యుని యొక్క సాహచర్యంతో దాన్ని పూర్తి చేయాలనే సంకల్పం.